బీసీ సంఘాలు ఈ రాష్ట్రంలో మరి ఒక ఐక్యతను చాటుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ బంధును పాటిస్తున్న సందర్భంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా బీసీ సంఘాలకి బాసటగా నిలవాలని, వారి న్యాయపరమైనటువంటి హక్కుని, డిమాండ్ని నెరవేర్చాలని ఇవాళ అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మా ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గారి యొక్క నాయక కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ ప్రాంత శాసనసభ్యునిగా నేను బీసీ సంఘాలకు అందరికీ మరి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా పార్టీకి సంబంధించిన నాయకులు, సిపిఐ సంబంధించినటువంటి వారి పార్టీ కూడా పూర్తి మద్దతు తెలిపి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మండల పరిషత్ మాజీ అధ్యక్షులు పెద్దలు పల్లా నరసింహారెడ్డి గారు, అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పెద్దలు వర్త్య రమేష్ నాయక్ గారు, గాజుల ఆంజనేయులు గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ తరఫున వెంకటయ్య గారు, మిగతా ఎంఆర్ఎస్పిఎస్ తరఫున, మాలా సంఘాల తరఫున, మిగతా వివిధ సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాయి. మా పార్టీకి సంబంధించిన నాయకులందరికీ పేరు పేరున, అదేవిధంగా ఎవరు మనం ఎవరు ఉన్నా లేకున్నా బీసీ సంఘం అని ఎప్పుడు భుజాన వేసుకొని తిరిగేటువంటి మరి బీసీ సంఘ నాయకులు మరి శ్రీనివాస్ గౌడ్ గారు వాస్తవంగా ఈ ప్రాంతంలో బీసీ అంటే ఆయన ఒక్కడే తిరుగుతున్నాడు. నాకు తెలిసి ఏ ఉద్యమం అయినా ఆయన ఒక్కడే ముందర నుండి నడుపుతూ ఉంటాడు. సో ఎవరో ఒకరే ఉద్యమాన్ని నడుపుతారు. ఆ నడుపుతున్న ఉద్యమంలో ఈరోజు వారు కూడా పాల్గొని మీకు మా పూర్తి మద్దతును, సహకారాన్ని మా పార్టీ, మేము ఇక్కడ ఉన్నటువంటి పక్షాలన్నీ కూడా మీకు బాసటగా అండగా నిలుస్తాయని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ ఉద్యమం మరి రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఇవాళ ఏదో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకొని బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని మేము అనలే. మా జాతీయ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారి యొక్క ఆధ్వర్యంలో కామారెడ్డిలో మేము ఎన్నికల ముందు ఒక బీసీ డిక్లరేషన్ ఏర్పాటు చేసినాం. ఆ బీసీ డిక్లరేషన్ ఏర్పాటులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తే మేము తప్పకుండా బలహీన వర్గాలకు 42% విద్య, రాజకీయ, ఉద్యోగ అవకాశాల్లో తప్పకుండా కల్పిస్తామని చెప్పేసి ఆనాడు హామీ ఇచ్చినాం. ఇచ్చిన హామీ పరకు మరి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఆశీర్వదించారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత మరి ఏదైతే ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, ఇక ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఈ బీసీలకు న్యాయం జరగాలనే ఒక ఆలోచనే కాదు, భారతదేశంలో ఏదైతే జనాభా ఎవరికి ఎంత జనాభా ఉందో వారికి అంత వాటా ఇవ్వాలనేది మా పార్టీ విధానం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. భారతదేశ వ్యాప్తంగా ఇవాళ జనాభా ప్రాతిపదికన మరి రిజర్వేషన్లు కావచ్చు, ఉద్యోగ విద్యా అవకాశాలు కావచ్చు, రాజకీయ అవకాశాలు కావచ్చు, ఇవన్నిటి కూడా అమలు చేయాలని మా నాయకుడు రాహుల్ గాంధీ గారే దేశవ్యాప్తంగా ఎవరి జనాభా ఎంతో వారికి వాటా అంతా ఇవ్వాలనేదే కాంగ్రెస్ పార్టీ విధానం. ఆ విధానంలో భాగంగానే మేము కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చినాం. ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం ఈనాడు ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితోటి రేవంత్ రెడ్డి గారు వాస్తవంగా అప్పర్ క్యాస్ట్ రెడ్డి కమ్యూనిటీకైనా నాయకుడు అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకోవాలని ఒక ఆలోచనతోటి ఆనాడు 42% ఇస్తామన్నటువంటి మాట ప్రకారం ఇవాళ శాసనసభలో ఏదైతే జనాభా వాస్తవంగా ఎస్టీ ఎస్సీలకైతే అన్ని కులగణ జనాభా ఉంది, మాకు 10.8%, 9% ఎస్టీలకు ఉంది. అదేవిధంగా ఎస్సీకి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 18% జనాభా ఉంది. కానీ బీసీలకు వచ్చి ఇప్పటి వరకు ఎక్కడ కూడా సైంటిఫిక్ గా వాళ్ళ జనాభా లెక్కించిన సందర్భాలు లేవు. జనగణనలో కానీ కులగణనలో కానీ ఎక్కడ కూడా బీసీలకు సంబంధించి ఒక సంఖ్య అంటూ ఎక్కడ ఏర్పాటు చేయలే. అందుకనే ప్రభుత్వం ఒక డెడికేటెడ్ కమిటీని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలోనూ ప్రతి ఇంటికి వెళ్ళి మరి సుమారుగా 1,50,000 మంది ప్రభుత్వ ఉద్యోగులను నియమించి వారందరూ కూడా ఆయా ప్రాంతాల్లో, ఆయా గ్రామాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి రాష్ట్రంలో ఉన్న బీసీ జనాభాను మరి జనగణన చేయడం జరిగింది. ఆ జనగణన చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో 56% బీసీ జనాభా ఉంది. కానీ డెడికేట్ కమిటీ ఒక ఏర్పాటు చేసినట్టు కమిటీ ఒక సూచన చేసింది. ఈ రాష్ట్రంలో తెలంగాణలో ఉన్నటువంటి 56% బీసీలకు 42% విద్య, ఉద్యోగ మరి అదేవిధంగా రాజకీయాల్లో అవకాశం కల్పించమని వారి కమిషన్ ఏర్పాటు చేసిన కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ తీసుకున్న తర్వాత ప్రభుత్వం క్యాబినెట్ లో పెట్టింది. క్యాబినెట్ లో తీర్మానం చేసిన తర్వాత శాసనసభలో పెట్టినాం. శాసనసభలో చట్టం చేసినాం. చట్టం చేసినటువంటి ఈ బిల్లుని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారి దగ్గర పంపినాం. అన్ని పక్షాలు మద్దతు. అసెంబ్లీ శాసనసభలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కావచ్చు, సిపిఐ పార్టీ కావచ్చు, ఆఖరికి దిక్కుమాల ఇచ్చింది. కానీ ఇక్కడ శాసనసభలో మద్దతు ఇచ్చింది, నేనే ప్రత్యేక సాక్షిని. కానీ శాసనసభలో మద్దతు ఇచ్చింది, పార్లమెంట్ పోయి మోకాలు అద్దేసింది. అందుకనే భారతీయ జనతా పార్టీ వాళ్ళ తప్పకుండా బీసీలకు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మేము ఏదైతే శాసనసభలో చట్టం చేసినటువంటి దాన్ని గవర్నర్ గారు ఆమోదించవలసినటువంటి అవసరం ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ గవర్నర్లను వాళ్ళ చేతిలో పెట్టుకొని ఆ బిల్లును ఆమోదించకుండా ఈ ప్రభుత్వానికి పేరు రావద్దనేటువంటి ఆలోచనతోటి భారతీయ జనతా పార్టీ అడ్డు తగిలి ఇవాళ ఆ బిల్లును ఆమోదించకుండా అక్కడ గవర్నర్ దగ్గర పెట్టుకున్నారు. కానీ సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఉంది, పెద్దలు పల్లా నరసింహ గారు చెప్పినంత ముందే, ఏదైతే 3 మాసాల కంటే ఎక్కువ రాష్ట్రపతి గారు కావచ్చు, గవర్నర్ గారు కావచ్చు, అంతకంటే చట్టసభల ద్వారా చట్టం చేసి పంపినటువంటి బిల్లులని 3 మాసాల కంటే ఎక్కువ వాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి అవకాశం లేదు. ఒకవేళ అట్లే పెట్టుకుంటే 3 మాసాల తర్వాత ఆటోమేటిక్గా అది చట్టం అవుతుందనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంటే ఇచ్చిందని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అక్కడ చట్టసభలో అక్కడ పెట్టుకున్న భారతీయ జనతా పార్టీ తర్వాత ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల్లో పిటిషన్ వేసినారు. ఎన్నికలు వేసిన పిటిషన్లో మరి తప్పకుండా ఈ అక్టోబర్ మాసం నాటికి మీరు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఆనాడు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. కానీ ప్రభుత్వం, ఎన్నికల కమిషన్, ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వం జియో 9కి ఇచ్చినాం. జియో 9 ద్వారా ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% మరి కల్పించి తద్వారానే స్థానిక సంస్థలకు ఎన్నికలు పోవాలని చెప్పేసి జీవోను అమలు చేసినాం. జీవోను అమలు చేసి ఆ జీవోను తీసుకుపోయి కొంతమంది కుట్రదారులు ఇవాళ మాధవరెడ్డి అనేటువంటి వ్యక్తి ద్వారా ఇవాళ కోర్టులో మరి కేసు వేసినారు. హైకోర్టు ఈ నిలుపుదల చేసింది, 42% జీవోను కొట్టేసి స్టే ఇచ్చింది. కానీ ఇవాళ సీజే ఇది ఇచ్చిన తర్వాత ప్రభుత్వం మళ్ళీ ఎక్కడ బీసీలను వదిలిపెట్టడానికి సిద్ధంగా లేం. ఏదైతే మాట ఇచ్చినామో మాట ప్రకారం చిత్తశుద్ధితోటి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకనే ఇవాళ సుప్రీం కోర్టుకి వెళ్ళినాం మేము. ప్రభుత్వమే సుప్రీం కోర్టుకి వెళ్ళి 42% రిజర్వేషన్ ని హైకోర్టు కొట్టేసి దాన్ని అమలు చేయమని చెప్పేసి మేము మాకు బీసీలకు 42% అవకాశం కల్పించాలని సుప్రీంకోర్టు అప్పీల్ చేస్తే సుప్రీంకోర్టు కూడా ఇవాళ స్టే ఇచ్చింది. అందుకనే ఇవాళ రాజ్యాంగపరమైన చాలా మంది అనుకుంటారు రాజ్యాంగంలో ఇవాళ సుప్రీంకోర్టు కొట్టేసింది కాబట్టి బీసీలకు రిజర్వేషన్ పెంచడానికి అవకాశం లేదని చాలా మంది అంటున్నారు. అది కాదు, కేవలం కోర్టులు చాలా సందర్భాల్లో రకరకాలైన తీర్పులు ఇస్తూ ఉంటది. ఇవాళ మా జనాభా ప్రతిపదికన ఎస్టీలకు మేము ఎప్పటికప్పుడు జీవో ఇచ్చి మా జనాభా ఎప్పుడైతే పెరుగుతుందో ఆ జనాభా ప్రకారం జీవో ఇచ్చుకున్నటువంటి చట్టబద్ధత ఇవాళ రాజ్యాంగంలో ఉన్నది. అదే విధంగా మా దళిత సోదరులు ఎస్సీలకు సంబంధించి కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంది. కానీ అదే విధంగా ఇవాళ బీసీలకు నీకు 50% దాటవద్దని చెప్పేసి బీసీలకు ఏ రాజ్యాంగంలో లేదు. ఇవాళ బీసీలకు రిజర్వేషన్ 50%, అన్ని reservation BC, not only BC, 50% reservation మించి ఉండకూడదని భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు. కేవలం ఆనాడు ఒక వ్యక్తి మరి సుప్రీంకోర్టులో పిటిషన్ ఇచ్చడం ద్వారా ఆ వ్యక్తి ఇచ్చిన తీర్పును బట్టే ఇవాళ సుప్రీంకోర్టు తీర్పును మాత్రమే మనం చూపెడుతున్నాం. కానీ 9th షెడ్యూల్లో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తమిళనాడుకు ఇవాళ రాజ్యాంగంలో 9th షెడ్యూల్లో చేర్చి ఆనాడు బీసీలకు రిజర్వేషన్ పెంచి ఇచ్చినటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకని 9th షెడ్యూల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ భారత ప్రధానమంత్రి పాపం ఆయన ఈడేమో ప్రధానమంత్రి సీట్ రాగానే బీసీ అంటాడు, లోపల కన్నా ఓసీ కుట్రలు చేస్తా ఉంటాడు. ఎందుకంటే ఆయన కూడా మొదటి నుంచి పుట్టుకతో బీసీ కాదు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని కులాలను బీసీలను చేర్చడం ద్వారా బీసీ అయినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకనే నిజంగా నువ్వు నిజంగా చేరి ఉన్నా సరే ఈ దేశ ప్రధానిగా ఉండి బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పించాలని ఒక ఆలోచనతోటి ఒక ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టం చేయాలని చెప్తే ఇవాళ మీ దగ్గర రాష్ట్రపతి దగ్గర మోకాలడ్డు పెట్టి అక్కడ మీరు బిల్లు నీకు నిజంగా బీసీ బిడ్డవైతే, నీకు చిత్తశుద్ధి ఉంటే, భారతీయ జనతా పార్టీకి చిత్తశుద్ధి ఉంటే 9th షెడ్యూల్లో చేర్చి 42% ఈ బీసీలకు ఇచ్చినటువంటి బిల్లుని చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ఇవాళ ఉన్నటువంటి బీసీ సంఘాలు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకనే ఒక మాట ఇస్తున్నాం, ఏదైతే మేము చట్టబద్ధం చేయాలని ఆలోచన చేస్తున్నాం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వెనక్కిపోయే ముచ్చటే లేదు. ఎట్టి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్ చట్టబద్ధతతో కట్టుబడి ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన చెప్తున్నాం, చట్టబద్ధత అయ్యే వరకు ఒకవేళ ఎన్నికలు మళ్ళా ఇవాళ కోర్టు తీర్పిచ్చింది, మీరు ఎప్పటిలోగా ఎన్నికలు పెడతారు, ఎన్నికలు నిర్వహించవలసిందే కోర్టు ఆదేశిస్తా ఉన్నది. అయినా కూడా 42% అవసరం అనుకుంటే మా పార్టీ పక్షాన ఇచ్చి కూడా ఎన్నికలు పోతాం తప్ప బీసీలకు ఇచ్చిన మాట మాత్రం తప్పవని చెప్పి మరొక్కసారి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాబోయేటువంటి భవిష్యత్తులో ఈ కేంద్రంలో భారతీయ జనతా పార్టీగా అధికారంలోకి రాదు, అధికారంలోకి వస్తుందనే కల మొన్ననే కన్నులొట్టబోయి 30 సీట్లతో చంద్రబాబు నాయుడు, బీహార్ లో ఉన్న నితీష్ కుమార్ లేకపోతే ఈ రాష్ట్రం దేశంలో ఇవాళ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి లేరు, ఎన్డీఏ పార్టీ అధికారం లేదు. అందుకే యూపీఏ సారీ దేశంలో అధికారంలోకి వస్తుంది. ఆనాడైనా తప్పకుండా బీసీలకు 42% చట్టబద్ధ 9th schedule చేస్తాం, చేసి తీర్థమని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ ఏ బాలు నాయకు, ఇవాళ రేవంత్ ఇస్తున్నట్టు మాట కాదు. మా నాయకుడు రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట ఇస్తున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాల వాళ్ళకి జనాభా ఎంతో అంత జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలనేది పార్టీ విధానపరమైన నిర్ణయం కాబట్టి తప్పకుండా అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని ముందుకు చేస్తాం. మా బీసీ సోదరులు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మనం అందరూ కూడా వాస్తవంగా మీకు ఇవాళ ఎస్టీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరూ కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు. మిగతా పార్టీ పరంగా చూస్తే మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నిజమైన పార్టీ విధానాన్ని మరి నిర్ణయించేటువంటి వ్యక్తులు ఇలా పల్లా నరసింహారెడ్డి గారు, డాక్టర్ వేణుధర్ రెడ్డి గారు, పార్టీ నిరోధారమే శిరోధార్యమైనటువంటి నాయకులు, కమ్యూనిటీ కాకపోయినా మరి అటువంటి వాళ్ళు కూడా మనకి ఇవాళ మద్దతు తెలిపేటువంటి పరిస్థితి ఉంది పార్టీ పరంగా. అందుకనే భవిష్యత్తులో బీసీ సంఘాలన్నీ కూడా యూనిటీగా ఉండి, ఇంతకుముందు నరసింహారెడ్డి గారు చెప్పినారు తెలంగాణ ఉద్యమాన్ని, మరి ఆనాడు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాం, దేశంలో అధికారంలో, రాష్ట్రంలో. మా మీద ఏగో అంజనేయులు మా మీద, నా మీద ఏలే పాపం, కానీ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఎక్కడ తిరిగినా రాళ్ళు వేసినారు, మమ్మల్ని ఒత్తిడి చేసినారు, బయట తిరగకుండా చేసినారు. ఇవాళ మళ్ళీ కూడా అదే తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా చేసినారో మళ్ళీ కూడా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నాయకులను, ఎంపీలను, ఎమ్మెల్యేలను, నాయకులను తిరగకుండా, రోడ్ల మీద తిరగకుండా ఆనాడు తెచ్చిన ఒత్తిడి చేస్తే ఆడ నరేంద్ర మోడీ కదులుతాడు, వచ్చేసారి కుర్చీ కదులుతాడనే భయంతోటనా మనకు మళ్ళా 42% 9th షెడ్యూల్లో చేర్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏదో ఇలా ఒక్కరోజు బంద్ చేసినాం, రేపొద్దున ధర్నా చేసినాం, వదిలిపెడితే ఒక్క రోజుతో లొంగే కావు కేంద్ర ప్రభుత్వాలు. వాటి అది మానసికంగా బలహీన వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం పార్టీ అది కాబట్టి ఇంకా వాళ్ళకు మనసులో ఇంకా కొంత వేరే రకమైన ఆలోచనలు ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా భవిష్యత్తులో 42% మరి సాధించుకునేంత వరకు బలహీన వర్గాల సోదరుల ఒక కమ్యూనిటీ యూనిటీగా ఉండండి. మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు, సంఘాలు అందరూ కూడా మీకు మద్దతుగా నిలుస్తాం. ఈ అవకాశం పోతే మళ్ళీ మీకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అవకాశం రాదు. కాబట్టి 42% సాధించే వరకు తప్పకుండా మనం అందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్తాం. ఈ రోజు ఈ మద్దతుగా వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, కుల సంఘాలకు, అదేవిధంగా ప్రజా సంఘాలందరికీ కూడా పేరు పేరున నా తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.